సంవత్సరం శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్క రైతులు కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
Thank you.
2025 ప్రపంచవ్యాప్తంగా మనం జరుపుకోవడం జరిగిందనమాట. జనవరి 1 అనేది అష్టాఐశ్వర్య ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ప్రతి ఒక్క రైతు అనేది డెవలప్ కావాలని, మంచి ఐడియాలతోని కొత్త లక్ష్యంతోని ప్రతి ఒక్కరు కూడా ముందుకు వెళ్ళిపోవాలని చెప్పేసి ప్రతి ఒక్క రైతుకు కూడా నేను కోరుకుంటున్నా.
ఉండాలి.
మనం కూడా మంచి మంచి మందులు తీసుకురావటం, మంచి మంచి వెరైటీస్ తీసుకురావటం అనేది చూడటం జరుగుతుంది. ఆర్ఎండిలో కూడా మనం చూసుకొని మంచి కాపు అనేది తీసుకురావడం జరుగుతుంది. మీరు ఏ వెరైటీ పెట్టారు, ఏది పెట్టారు అనేది, దీనికి ఏ మందు కొట్టారు, ఇంత పచ్చదనంగా ఉంది, 40 రోజుల తోటలానే ఉంది, ఇంకా 50 రోజులు 60 రోజుల తోటలా ఉంది, ఫ్లవరింగ్ వచ్చేలా ఉంది. చూడండి ఏ మందు కొట్టారు ఏంటి అనేది, ఏ వెరైటీ అసలు ఇది అని రైతు మాటల్లో మనం తెలుసుకుందాం. మీది ఏ ఊరండి ఇది?
కనగంపాడు.
కనకంపాడు. Khammam ఎన్ని కిలోమీటర్ వస్తుంది యావరేజ్గా?
13 కిలోమీటర్లు వచ్చిందండి.
13 కిలోమీటర్ వస్తుంది. మండలం అండి?
రూరల్ మండలం.
రూరల్ మండలం. ఓకే, మీరు ఏం వెరైటీ పెట్టారండి?
ఈ విత్తనం యాదా 5555.
యోధా 5555 పెట్టారు. ఇంకో వెరైటీ ఏం పెట్టారండి?
యాదా పెట్టిన.
భైరవి.
భైరవ పెట్టిన.
భైరవి పెట్టారు మీరు. యోధా 55 భైరవి రెండు వెరైటీస్ పెట్టారు.
రెండు పెట్టినా కానీ రెండు కూడా మంచిగానే ఉన్నాయి, కానీ దాని మీద ఇది బాగుందండి.
యోధా 55 బాగుందా?
ఇది బాగుంది. చెట్టు కూడా బాగా ఈదింది ఇది చెట్టు కూడా.
ఒకసారి చూద్దాం, చూద్దారండి. కాపు చూపించండి ఒకసారి ఇట్లా దగ్గర దానికి. మీరు కాపు చూడండి, కాపు పడ చిక్కర కాపు ఇది. ఆల్రెడీ కొంచెం మీరు లేట్ వేసారండి తోట ఏంటంటే.
కొంచెం లేటే, మొన్న వానలు వచ్చి పోయినాక వేసినండి. వానలు వచ్చి పోయినాక వేసిన.
అందుకే మీది కాయ పండలేదు ఇంకా, అంత కాపు ఇప్పుడు చూస్తుంది. చూడండి, అన్ని చోట్ల నల్లిచ్చిపోయినాయి, కానీ మీకు వెరైటీ అనేది మాత్రం చూడండి, ఎక్కడ ఇంత డ్యామేజ్ కూడా కాలేదు. మీరు ఇంత రీసెంట్గా ఏ మందు కొట్టారండి ఇది 6 రోజుల క్రితం?
6 రోజుల క్రితం ఈ మందు కొట్టిందండి.
ఈ టార్గెట్ 333 కొట్టారా?
ఇది కొట్టిన.
ఓకే, టార్గెట్ ఎన్ని రోజులు కొట్టే మీరు?
ఇది కొట్టిన. ఇవాటికి 6 రోజులు. ఇవాళ ఆ మందు కొట్టిన.
ఓకే, ఇంకో మంది ఏది?
ఇవాళ ఇది కొట్టిన.
ఈ మందు కొట్టారు, రాడర్.
ఇవాళ ఇది కొట్టిన.
రాడర్ టార్గెట్ ఫ్లవరింగ్ చూడండి ఎలా వచ్చేసిందో.
ఏంది ఇది కొట్టిన 6 రోజులకి ఇది కొట్టిందండి.
అది కోర్స్ అండి అది. ఇంకోసారి మళ్ళీ టార్గెట్ కొట్టాలి. చూడండి ఫ్లవరింగ్ అనేది చూడండి ఎలా వస్తుందో, మొత్తం కూడా చివరి దాకా కూడా ఫ్లవరింగ్ వస్తుంది. కాపు కాపే దిగుతుంది చూడండి, కాపు దిగిపోతుంది ఆటోమేటిక్గా. మళ్ళీ చెట్టు పెరుగుదల కూడా బాగుంది చూడండి. ఎక్కడ ఇంత పచ్చగా నిగనిగలాడుతుంది తోట కూడా, ఎక్కడ ఇంత డ్యామేజ్ అంటే లేదు. చూడండి ఎంత నీట్గా ఉంది. నల్లి కానీ కొసలు ఆకులు మేయటం కానీ ఏది లేదు. చూడండి ఎంత నీట్గా ఉంది కొసలు చివరి దాకా చూడండి ఎంత క్లారిటీ ఉంది. చూడండి, ఎన్ని పూతలు ఉంది చూడండి. చిన్న మండే కదా, 1 2 3 4 పూతలు వచ్చేసింది దీంట్లో చిన్న దాంట్లోనే. అయితే మీరు ప్యాకెట్లు బాగా దాచుకుంటారండి విత్తనాల ప్యాకెట్లు?
ఈ విత్తనాలు తోట పండిందా దాచుకుంటా.